నమస్తే, నేను మీ మధు నదునూరి. ఆపరేషన్ సిందూర్ ఈ పేరుతో భారత్ ఆర్మీ పాక్ ఉగ్రవాదులపై దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో ఉగ్రవాదులు దాదాపుగా 80 నుంచి 90 మంది ఉగ్రవాదులు మరణించినట్టుగా తెలుస్తుంది. అసలు ఈ ఆపరేషన్ సిందూర్ జరపడానికి గల కారణం గత నెల
ఏప్రిల్ 22వ తేదీన జరిగిన పహల్గామ్ ఉగ్రవాద దాడికి ప్రతిస్పందనగా భారత సాయుధ బలగాలు పాకిస్తాన్ మరియు పాక్ ఆక్రమిత కశ్మీర్లోని 9 ఉగ్రవాద శిబిరాలపై వైమానిక దాడులను ప్రారంభించాయి. ఆపరేషన్ సింధూర్ పేరుతో చేపట్టిన ఈ మిషన్లో 3 ప్రధాన ఉగ్రవాద సంస్థలైన జైషే మహమ్మద్, లష్కరే తోయిబా మరియు హిజ్బుల్ ముజాహిద్దీన్లను టార్గెట్ చేసింది ఇండియన్ ఆర్మీ.
కాశ్మీర్ పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో 24 మంది భారతీయులు మరణించడం జరిగింది. ఈ భారతీయులకు న్యాయం చేయడం కోసం త్రివిధ దళాలు, భారత త్రివిధ దళాలు కలిసి ఈ ఆపరేషన్ సింధూర్ని విజయవంతం చేయడం జరిగింది. యుద్ధంలో దిగినాక మంచి చెడులు, న్యాయం అన్యాయం ఏది చూడరు. కానీ భారత్ ప్రతీకారంలో కూడా మానవత్వాన్ని చాటుకుంది. అత్యంత ఖచ్చితత్వమైన ఉగ్రవాదుల స్థావరాలపైన దాడి చేసింది. కానీ సామాన్య ప్రజల జోలికి పోలేదు. ఇద్దరు వీర వనితల కృషి వల్ల ఆపరేషన్ సిందూర్ సక్సెస్ కావడం జరిగింది. నావీ వ్యోమికా సింగ్ మరియు ఆర్మీ సోఫియా ఖురేషి ఈ ఇద్దరు వీర వనితల వల్ల ఈ ఆపరేషన్ సిందూర్ విజయవంతం కావడం జరిగింది.
सुप्रभात देवियों और सज्जनों, मैं कर्नल सोफिया कुरैशी और मेरे साथ विंग कमांडर व्योमिका सिंह आज आपको 6 से 7 मई 2025 की रात 1:05 से 1:30 बजे के बीच भारतीय सशस्त्र बलों द्वारा अंजाम दिए गए ऑपरेशन सिंदूर के बारे में जानकारी देंगे।
However, it must be said that the Indian Armed Forces are fully prepared to respond to Pakistani misadventures, if any, that will escalate the situation. Jai Hind and thank you very much.
ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరింత సమాచారం కోసం please to subscribe our channel.